ఇందాక వీడియో రికార్డ్ చేస్తున్నా అనుకుని చేయకుండా చాలా చాలా మాట్లాడేశాను. ఇప్పుడు ఐలైనర్ పెట్టుకున్నాను, అది కూడా చూపించాను అనమాట ఎలా పెట్టుకున్నానని. సో ఇది ఎప్పుడు నాకు బాగా వస్తుంది, ఇది ఎప్పుడు బాగా రాదు. కొద్దిగా తేడా వచ్చింది చూడండి, అది కవర్ చేసుకుంటే ఇంకా అదొక రకంగా తయారవుతుంది. సో అందుకని కవరింగ్ కూడా చేయట్లేదు అనమాట. సో అండ్ ఈరోజు friday, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు ఏంటది, గుడ్ friday. సో అందరికీ గుడ్ friday. సో ఈరోజు సెలవు కాబట్టి మా ఆయనకి జాబ్ ఉంది, వెళ్ళిపోయారు. పిల్లలు ఇంట్లో ఉన్నారు అండ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి చదువుకుంటున్నారు అనమాట. నేను ఇంకో స్నానం చేశాను, పూజ చేసుకుని వంట చేయాలి. అన్నం ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసా అండ్ పొటాటో ఫ్రై చేస్తాను. సో అది పని. ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేస్తాను. Let's get into the video. చూద్దరు కానీ ఏమేం చేస్తాను అని చెప్పేసి కొన్ని పనులు అనుకున్నా, ఈ పూర్తిగా అవుతాయో లేదో తెలియదు. వస్తున్నా. సో అలా మధ్యలో పిలుస్తూ ఉంటారనమాట. వీడియో ఎడిటింగ్ అయినా లేకపోతే వీడియో తీసుకున్నప్పుడైనా అలా మధ్యలో కొడుతూ ఉంటారు తలుపు. రే ఎందుకురా నవ్వుతున్నా? అడుగుతాను. చట్నీ సింక్లో పెట్టమన్నాను, చట్నీ పెట్టాలా డబ్బా పెట్టాలా అని అడుగుదాం ఫోన్ చేసి. డాడీ అయితే కరెక్ట్గా చెప్తారు సమాధానం కదరా. పర్లేదు, నా ఫోన్ ఎత్తుతారు, బిజీగా ఉన్నారు. పర్లేదమ్మా, నేను ఫోన్ చేసి అడుగుతాను ఒకసారి. అప్పుడు డౌట్ క్లారిటీ అయిపోద్ది కదా, చట్నీ పెట్టాలో చట్నీ గిన్నె పెట్టాలో సింక్లో అయిపోయిన గిన్నె పెట్టాలో అని. ఇలా తయారవుతారు పిల్లలు సెలవు ఉంటే. మీకులాగే ఉంటారు అందరూ, మ్యాక్సిమం అందరూ మీకులాగే ఉంటారు, ఎవరికి ఎవరు తీసిపోరమ్మా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తప్తదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగజ్యోనిం యోగి నారాయణం హరిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. నారాయణ నమస్తుభ్య నరంజైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తపోజయ మృజీరయేత్. భూషణం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగులికాశ్యామ రూపేణ ప్రథమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిధం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. యమహుందమలాలావం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్యమిమర్దినం. సింహకగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాశపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఆయిల్ ఫ్రైకి సంబంధించిన వంటలు అన్నీ బాగానే చేస్తాను, కానీ ఇలా చిప్స్ వేపాలన్నా, వడియాలు లేదా పోపు వేయాలన్నా సో కొంచెం భయం వేస్తుంది అనమాట. మీదకి చిమ్ముతుంది కదా, సో అందుకని వెల్లుల్లిపాయ వేపాలన్నా, సో ఎండుమిరకాయ వేసినప్పుడు సో అదొక రకమైన ఫీలింగ్, మీద పడితే కాలుతుంది కదా అలాగని చెప్పేసి. నాకు ఎప్పుడు కూడా మెడ ఇరికిల్లో లేదా కంట్లోని లేకపోతే చీర కట్టుకున్నప్పుడు ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ అన్ని చోట్ల పడుతుంది. సో అందుకని నాకు కొద్దిగా భయం ఇలాంటివి వేపేటప్పుడు. సో కొద్దిగా కేర్ఫుల్గా ఉంటాను. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్ తయారు చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ అంతా ఎడిటింగ్ చేసుకున్నా, కొద్దిగా టీవీ చూశాను. అండ్ ఇప్పుడు స్నాక్ పిల్లలకి రెడీ చేస్తున్నాను. 5 తర్వాత అనమాట ఇది వీడియో అప్లోడ్ పెట్టేసి ఇదిగో ఈ పని చేస్తున్నాను అనమాట. మరి ఇంట్లో ఉన్నారు కదా, ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా, అందుకని ఇవి చేస్తున్నా. ఇవేం ఆకలి తీరవు, కాకపోతే కొంచెం ఆకలి లేదు అన్న ఫీలింగ్లో, తిన్నాం కదా అన్న ఫీలింగ్లో ఉంటారని చేస్తున్నా అనమాట. దీంట్లో మళ్ళీ కొంచెం గుళ్ళు ఉంటాయి కదా, సో అవి గుళ్ళు ప్లస్ కరివేపాకు వేపేసి దాంట్లో వేసేసి, అండ్ దాంతోపాటు కొద్దిగా కారం, ఉప్పు, పసుపు కూడా జల్లుతాను. వీలైతే చికెన్ మసాలా, అంతే, ఇంక అంతకుమించి ఏం చల్లను. సో అవన్నీ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇది కార్న్ఫ్లెక్స్ ప్రతి చోట అమ్మేస్తారు. సో మీకు కూడా కావాలంటే తెచ్చుకుని మంచిగా వేపేసుకోండి. మ్యాక్సిమం నేను ఇది ఇంట్లో ఎక్కువ చేయడానికి ట్రై చేస్తున్నాను. బయట అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మనం తెచ్చుకుంటే ఇంకా త్వరగా తక్కువలో ఒక 20-30 రూపీస్లో అయిపోతుంది ఒక ఫుల్ డబ్బా. బయట నుంచి తెచ్చుకుంటే చిన్న ప్యాకెటే ఒక 20-30 రూపాయలు ఉంటుంది.
ఎవ్రీ టైము థర్స్డే నేను బెడ్ చేంజ్ చేస్తాను, కానీ ఈసారి ఎందుకు అవ్వలే, తీసేసాను కానీ వేయలేదనమాట. నైట్ కూడా ఇంకా అలాగే పడుకున్నాము. సో ఇక్కడైతే బెడ్షీట్స్ చేంజ్ చేస్తున్నాను, ఆల్రెడీ తీసేసాను అనుకోండి, ఇది వేస్తున్నాను అనమాట. ఈ మధ్య ఫిట్టెడ్ బెడ్షీట్స్ బాగా ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. ఒకవేళ మీ దగ్గర ఏమైనా లింకులు ఉంటే పెట్టండి నాకు, ఏది ఫ్యాబ్రిక్ బాగుంటుంది అని చెప్పేసి, లేదా ఒక పిక్ అన్న పెట్టండి ఇన్స్టాలో. సో చూసి అదైనా తీసుకుంటాను. నాకు సైజెస్ ఒకవేళ తేడా వస్తుందేమో అన్న ఇష్యూతో ఎలా మెజర్ చేయాలో నాకు తెలియక సో ఇప్పటి వరకు ఆగాను. చూస్తాను మెజర్ చేసి ఒకవేళ ఒకటి ఆర్డర్ పెట్టి అప్పుడు చూద్దాము ఏది బాగా వస్తుందో, అప్పుడు ట్రై చేద్దాము. రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయి, బెడ్షీట్లు బాగానే ఉంటాయి. కాకపోతే ఎక్కువ రోజులు ఎలాస్టిక్ ఉంటుందా లేదా అనేది అదొక డౌట్ నాకు, అండ్ మెజర్ సరిపోతుందా లేదా అని, ఆ రెండు డౌట్లు బాగా కొనకుండా ఆపేస్తున్నాయి అనమాట. లేకపోతే చాలాసార్లు అనుకున్నా ఫిట్టెడ్ బెడ్షీట్లు అలాగే కంఫర్ట్లు రెండు తీసుకుందాం అనుకుంటున్నా. చూద్దాం, ఒకవేళ మీరు ఎవరైనా వాడితే కనుక నాకు కింద కామెంట్ చేసి చెప్పండి అసలు ఎలా ఉన్నాయి అమెజాన్లో, బాగున్నాయా లేదా. మింత్రాలో అంత బాగాలేవని రివ్యూస్ ఉన్నాయి, సో అమెజాన్లో ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి.
సో బెడ్షీట్స్ వేసేసాను కదా, సో మొత్తం క్లీన్ చేస్తున్నాను ఇల్లు మొత్తం, ఇల్లంతా తుడిచేస్తున్నాను అనమాట. బెడ్రూము, సెకండ్ బెడ్రూము, హాలు అన్నీ తుడిచేసుకుని మంచిగా టీవీ దగ్గర కూర్చున్నాను. తాజా సినిమా పెట్టుకున్నా. ఆ రోజు మొత్తానికి బాగాలేదనుకుంటా. ఇది సీజన్ 2 అంట, నేను సీజన్ 1 చూడకుండా సీజన్ 2లోకి వెళ్ళిపోయా. సో ఇది ఒక ఎపిసోడ్ ఫుల్గా చూశాను అంతే. తర్వాత మళ్ళీ ఇంకా నాకు పాపం వాళ్ళు చూసారు, మా హస్బెండ్ అందరూ చూసేశారు, నేను చూడలేదు, నాకు పని ఉంటుంది కదా. సో అందుకని కిచెన్లో వర్క్ వల్ల నేను చూడడానికి అవ్వలే. అండ్ ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా, అదే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఆ టైంకి ఫస్ట్ సీజన్లో ఒక 3 ఎపిసోడ్స్ అవగొట్టా అనమాట. ఇక్కడ వచ్చేసి బీట్రూట్ దోశలు వేస్తున్నాను. ఎలా చేశాను ఏంటనేది షార్ట్లో పెట్టాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నాకైతే బాగా నచ్చాయి. ఇవి కొంచెం దలసరిగా తినే వాళ్ళకైతే బాగుంటుంది. తాటగా వేయాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అయితే తాటగా వస్తుంది, లేదంటే మాడిపోవడము లేకపోతే ఉడకకపోవడము జరుగుతుంది అనమాట. సో దోశలు మాత్రం చాలా బాగా వచ్చాయి. కొంచెం జీలకర్ర అల్లం కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటే బీట్రూట్లో ఇంకా బాగుంటుంది అనిపించింది అనమాట నాకు. సో ఇదనమాట ఈ రోజు వీడియో. ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి వస్తున్నట్లే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి, లేదా షార్ట్స్ అన్న చూడండి. నచ్చితే కనుక అప్పుడు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా చాలా వీడియోస్ రాబోతున్నాయి. మీషో హాల్ కూడా తీశాను. ఫర్దర్గా ఒక 2-3 వీడియోస్ తర్వాత మీషో హాల్ రాబోతుంది. సో అది కూడా ట్రై చేయండి, చూడండి ఎలా ఉన్నది అనేది. సమ్మర్ స్పెషల్స్ డ్రెస్సులు తీసుకున్నాను అనమాట. సో అవి అప్లోడ్ చేద్దామని తీశాను, ఎడిటింగ్ చేసి మీకు చూపించాలన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. అండ్ ఇన్స్టాగ్రామ్లో మీరు కనుక ఇంకా ఫాలో అవ్వకపోతే వెళ్ళి వెంటనే ఫాలో అయిపోండి. మ్యాక్సిమం వీడియో పెట్టగానే అప్డేట్స్ అన్నీ అక్కడ వస్తాయి. సో అదనమాట. ఈ దోశలు అయితే మా పిల్లలందరికీ నచ్చాయి. మేము జొన్నలు వేసుకున్నాము. ఎవరు వచ్చారు బెల్ల కొడుతున్నారు. జొన్నలు వేసుకున్నాము అంటే బియ్యం బదులు 2 గ్లాసెస్ జొన్నలు అండ్ 1 గ్లాస్ బియ్యం వేసాను. అండ్ సాయి మినపగుళ్ళు ఇవన్నీ వేసి మిక్సీ పట్టాను. కొంచెం మెంతులు కూడా వేసాను అనుకోండి. సో అలా బీట్రూట్ వేసుకుని దోశలు అయితే కానిచ్చేసాము. సో నైట్కి ఇంకా కాసేపు చూసేసి ఇంకా నాకు స్కిన్ కేర్ ఉంటే అది కూడా చేసేసుకుని శుభ్రంగా పడుకున్నా అనమాట. అండ్ మార్నింగే లేచి మళ్ళీ చాలా చాలా పనులు ఉన్నాయి. ఉగాది దగ్గరలో ఉంది కాబట్టి కొన్ని పనులు ఎక్కువే ఉన్నాయి. సో అవన్నీ చేసుకుని నేను ఉగాది సెలబ్రేషన్ చేసుకోవాలి. ఉగాది నేను చేసుకుంటానో లేదో కూడా నాకు తెలియదు, పీరియడ్ డేట్ ఉందన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Bye guys.